వైశాఖపురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత. వాయుశాపము. అంబరీషునితో నారదుడు ఈ విధముగా వైశాఖ మహత్యమును వివరించెను. శృతదేవుడు శృతకీర్తికి శంఖవ్యాధుల సంవాదం వివరించు ఇట్లనెను. శంఖముని మాటలను విని కిరాతుడు ఇట్లనెను, స్వామి, విష్ణువును ఉద్దేశించే ధర్మములు పూజలు ప్రశస్తములు. వానిలో వైశాఖ మాస వ్రతధర్మాదులు మరింత ప్రశస్తమని చెప్పిరి. బ్రహ్మజ్ఞాని ఆ విష్ణు వెట్టివాడు, వాని లక్షణమేమి, వాని చెప్పు ప్రమాణమేది, వాని తెలుసుకునుట ఎట్లు, వానికి చెందిన ధర్మములేవి, వీని చేతడు సంతోషించను, నీ సేవకుడనగు నాకు ఈ విషయములను దయ్యుంచి చెప్పగోరును అని శంఖమహామునికి సవినయముగా అడిగాను. శంఖుడను కిరాతుడా వినుము చెప్పెదను. శ్రీ మహావిష్ణువు రూపము పాపరహితము, ఆలోచనకు అందనిది. బ్రహ్మ మొదలగు దేవతలు మహాత్ములకు మునులను తెలుసుకొనజాలనిది. శ్రీ మహావిష్ణువు శక్తి గుణములు సర్వదా సంపూర్ణములు. నిశ్చయముగా సమస్తమునకు అధిపతి, గుణరహితుడు, నిష్కలుడు, అనంతుడు, సచ్చిదానంద రూపుడు, చరాచర స్వరూపము సాటిలేనిది. దీనికి అధిపతి ఆశ్రయము శ్రీ మహావిష్ణువు. ఇవన్నీ ఆయన నిత్యుడు. ఉత్పత్తి స్థితి సంహారము వీని ఆవృత్తి ప్రకార ప్రకాశము, బంధుమోక్షములు వీని ప్రవృత్తులన్నీ నివృత్తులను పరమాత్మ వలననే జరుగును. ఇదియే పరబ్రహ్మ లక్షణము. ఇతరే పరబ్రహ్మ అని జ్ఞానుల అభిప్రాయము. జ్ఞానులు శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మ అని చెప్పుదురు. చతుర్ముఖ బ్రహ్మ మున్నగు వారులను బ్రహ్మపదము చతుర్ముఖాదులకు సార్థకము కాదు. పరబ్రహ్మయకు శ్రీ శ్రీమన్నారాయణుని అంశము భాగమును పొందిన చతుర్ముఖ బ్రహ్మాదులు పరిపూర్ణముకు పరబ్రహ్మ పదమునకు వాచ్యులెట్లగుదురు కారు. జన్మాద్యస్యతః అను సూత్రం వల్ల శ్రీమన్నారాయణుడే సర్వవ్యాపకముగు పరబ్రహ్మ పదార్థమని వేదాంతము కూడా నిర్ణయించినది. శాస్త్రములు, వేదములు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు, పంచపాత్రాది ఆగమములు, భారతము మున్నగు వాని చేతనే పరబ్రహ్మయకు శ్రీమన్నారాయణుని తెలుసుకొన వీలగును. మరి వేరు విధములచే తెలుసుకొనజాలము. కావున వేదాదుల నెరుగని వారు పరబ్రహ్మముకు శ్రీమన్నారాయణుడు నెరుగజాలరు. పరదైవము వేదవేద్యుడు సనాతనుడు అగు శ్రీహరిని ఇంద్రియాదుల చేత అనుమానాది తర్కముల చేతను తెలుసుకొన శక్యము కాదు. ఇతని అవతారములకు కర్మలను తమ బుద్ధి కొలదిగా తెలుసుకుని సర్వజీవములు ఆయన అధీన వృత్తులై ముక్తిని పొందుచున్నవి. శ్రీహరి మహిమను క్రమక్రమముగా ఎరుగవలయను. ఇతడు సర్వశక్తి సంపన్నుడు. దేవతలు, ఋషులు, పితృదేవతలు మున్నగువారు ఒక్కొక్క విధమైన శక్తినే కలిగి ఉన్నారు. బలము, జ్ఞానము, సుఖము మున్నగునవి ఉండుటచే ప్రత్యక్ష ఆగమ అనుమానాది ప్రమాణములచే సర్వ ప్రాణులలో మనుష్యుడు ఉత్తముడని ఎరుగవలయను. అట్టి మనుష్యుని కంటే జ్ఞానాదులుండుట వలన రాజు వంద రెట్లు గొప్పవాడు. అట్టి రాజు కంటే మనుష్య గంధర్వులు నూరు రెట్లు గొప్పవారు. తత్వాభిమానులకు దేవతలను మనుష్య గంధర్వుల కంటే నూరు రెట్లు గొప్పవారిని ఎరుగుము.
అట్టి దేవతల కంటే సప్తర్షులు గొప్పవారు. సప్తర్షుల కంటే అగ్ని, అగ్ని కంటే సూర్యుడు, సూర్యుని కంటే గురువు, గురువు కంటే ప్రాణము, ప్రాణము కంటే ఇంద్రుడు మిక్కిలి గొప్పవారు, బలవంతులు. ఇంద్రుని కంటే గిరిజాదేవి, ఆమె కంటే జగద్గురువు శివుడు, శివుని కంటే మహాదేవి యొక్క బుద్ధి, బుద్ధి కంటే మహాప్రాణము గొప్పవి. అట్టి మహాప్రాణము కంటే గొప్పది లేదు. ఆ ప్రాణమునందే సర్వము ఉన్నది. ఆ ప్రాణము నుండి ప్రాణ ప్రాణాత్మకమగు విశ్వము విశ్వమన్నది పుట్టినది. సర్వము ప్రాణమునందే కూడి ఉన్నది. ప్రాణము వలననే సర్వము కదులుచున్నది. నల్లని మబ్బు వలె ప్రకాశించు నీ ప్రాణమును సర్వాధారమనే పెద్దలు చెప్పుచున్నారు. లక్ష్మీ కటాక్షముచే ప్రాణము నిలిచియుండును. ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని కొద్దిపాటి దయచేతనే మరింతగా ప్రకాశించును. అంటే సర్వాధారుడు సర్వోత్తమునకు శ్రీ మహావిష్ణువు కంటే గొప్పది సమానమైనది ఏదియనూ లేదు అని శంఖుడు వివరించుచుండగా కిరాతుడు, స్వామి, ప్రాణము అన్నిటికంటే గొప్పదో, ప్రాణము కంటే విష్ణువు గొప్పవాడో వివరింపమని శంఖముని ప్రార్థించాను. అప్పుడు శంఖుడిట్లనెను, కిరాత వినుము, సమస్త జీవులు పరిశీలించి నిర్ణయించిన ప్రాణాధిక్యమును చెప్పుదును వినుము. పూర్వం శ్రీమన్నారాయణుడు బ్రహ్మాండమును సృష్టించి బ్రహ్మాదులతో ఇట్లనెను, దేవతలారా, నేను మీ దేవతల సామ్రాజ్యముకు బ్రహ్మను అధిపతిగా రాజుగా నియమించున్నాను. మరి మీలో గొప్పవారెవరో చెప్పినా వానిని యువరాజుగా చేయుదును. అతడు శీలము, శౌర్యము, ఔదార్యము మున్నగు గుణములను కలిగి ఉండవలెను అని శ్రీహరి పలుకగా ఇంద్రాదులు నేను గొప్ప అనగా నేను గొప్ప అని పరస్పరము వివాదపడిరి. కొందరు సూర్యుడు గొప్పవాడనిరి, ఇంద్రుడు గొప్ప అని కొందరనిరి, కొందరేమో కొందరు ఏమియో అనక మౌనముగా ఉండిరి. ఇంద్రాది దేవతలు యువరాజు పదవికి తమలో తగిన వారెవరో తెలియక నిర్ణయించుకోలేక శ్రీమన్నారాయణ కడకుపోయి ఆయననే అడిగిరి. అప్పుడు శ్రీహరి నవ్వుచూ, విరాట్ పురుషుడు సృజించిన ఈ స్థూల దేహము వైరాజమనబడును. ఈ దేహమున చాలా మంది దేవతలు అంశరూపమున నుండిరి. ఏ దేవుడు ఏ దేవుని అంశ ఈ శరీరము నుండి బయటకు వచ్చినా ఈ దేహము పడిపోవును. ఎవరు ప్రవేశించినా లేచునో అతడే ఆ దేవుని అంశయే. బ్రహ్మ తరువాత యువరాజు పదవికి తగిన దైవమ దైవమని పలికెను. శ్రీహరి చెప్పిన మాటలకు దేవతలందరూ అంగీకరించిరి. స్థూల శరీరమును పాదముల నుండి ముందుగా జయంతుడును దేవశ్రేష్ఠుడు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ శరీరం నడవలేక ఉండెను. కాని వినుట చూచుట మున్నగు సర్వకార్యములు చేయుచుండెను. అప్పుడు ఆ దేహిని కుంటివాడండ్రి. స్థూల దేహము గుహ్యవయవము నుండి దక్షుడను ప్రజాపతి ఇవలకు వచ్చెనని శరీరం పడిపోలేదు. వినుచూ చూచుచూ పలుకుచూ గాలిని పీల్చుచూ నుండెను. తరువాత హస్త ప్రదేశం నుండి ఇంద్రుడు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ దేహిని హస్తహీనుడనిరి. ఆ శరీరము ఇంద్రుడు బయటకు వచ్చినను చూచుటకు మున్నగు వాని చేయుచునే ఉండెను. తర్వాత కన్నుల నుండి సూర్యుడు వెలుపలికి వచ్చెను. వినుట మున్నగు పనులను చేయుచుండెను. దేహము ముక్కు నుండి అశ్విని దేవతలు వెలుపకు వెలుపలికి వచ్చిరి. వాసన చూడలేకపోయినా గాని వినుట మున్నగు వారిని శరీరం చేయుచునే ఉండెను. దేహము చెవుల నుండి దిక్కులు వెలుపలికి వచ్చినవి. అప్పుడు ఆ దేహికి వినికిడి శక్తి లేకపోయాను. చెవిటి వాడిని అనిరి. చూచుట మున్నగు పనులను చేయుచుండెను. దేహము నాలుక నుండి వరుణుడు వెలుపలికి వచ్చెను.
దేహికి రుచి తెలియకుండెను. వినుట మున్నగు వాని చేయుచుండెను. శరీరం పడిపోలేదు. పిమ్మట వాక్కునకు అధిపతి అగ్ని బయటకు వచ్చెను. ఆ శరీరి మాట లేకపోవుటచే మూగవాడయ్యెను. చూచుట మున్నగు వారిని పూర్తి చేయుచునే ఉండును. జ్ఞానస్వరూపుడగు రుద్రుడు శరీరం నుండి వెలుపలికి వచ్చెను. శరీరికి జ్ఞానము లేదు కాని వినుట మున్నగునవి ఉండెను. తర్వాత ప్రాణము వాయువు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ శరీరము కన్నులు చెవులు మాట మున్నగునవి పనిచేయుచున్నను నిశ్చేష్టమై పడిపోయాను. దీనిని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ శ్రీహరి ఇట్లనెను, ఇట్లు నిర్జీవమై పడిన శరీరమును ఏ దేవత ప్రవేశించి లేవదీనో అతడే యువరాజుని పలికారు. శ్రీహరి మాటలను విని జయంతుకు దేహి పాదములను ప్రవేశించాను. కానీ శరీరము లేవలేదు. శరీరము లేవలేదు. ఇంద్రుడు హస్తములను ప్రవేశించను ఆ కళేబరము కదలలేదు. సూర్యుడు కన్నులలో ప్రవేశించను ఆ కళేబరము కదలలేదు. దిక్కులు చెవులలో ప్రవేశించినా ఆ కళేబరము కదలలేదు. అగ్ని ప్రవేశించినను ఆ కళేబరం నుండి మాట రాలేదు. రుద్రుడు మనసులో ప్రవేశించినను కళేబరము కదలలేదు. పిమ్మట ప్రాణము ప్రవేశింపగా ప్రవేశింపగా నా శరీరము లేచెను. అప్పుడు బలము, జ్ఞానము, ధైర్యము, వైరాగ్యము, బ్రతికించుట మొదలగు అని యందు శక్తిమంతమగు ప్రాణముల ప్రాణములనే యువరాజుగా దేవతలు భావించరు. శరీరము జీవించుటకు కారణమగుటచే ప్రాణమే సర్వాధికమని అనిరి. ఆ ప్రాణం తన అంశాల చేత పూర్ణభాగం చేత ప్రపంచమంతటను వ్యాప్తమై ఉండెను. ప్రాణహీనమగు జగత్తు లేదు. ప్రాణహీనమగు ప్రాణియు నీ సృష్టిలో ఈ సృష్టిలో లేడు లేదు. అట్టి ప్రాణహీనమునకు వృద్ధి లేదు. ప్రాణము లేనిదేది అని ఉండుట లేదు. కావున ప్రాణం సర్వజీవముల కంటే అధికము. దానిని మించిన బలాఢ్యమైనది ఏదియునూ లేదు. ప్రాణం కంటే గొప్పవారు సమానులు ఎవరునూ ఉన్నట్లుగా ఎవరునూ చెప్పలేరు, చూడలేరు. ప్రాణదేవుడు ఒక్కటే ఆయనను ఆయా పనులను చేయుటయే బహుస్వరూపుడగుచున్నాడు. కావున ప్రాణము సర్వోత్తమని ప్రాణాప ప్రాణాపాసన పురులు అనుచున్నారు. సర్వ సృష్టికి వినాశనమునకు సృష్టికి ప్రాణదే ప్రాణదైవమే సమర్థము. విష్ణువు తప్ప మిగిలిన దేవతలెవరునూ ప్రాణము తిరస్కరించలేదు. ప్రాణదేవత సర్వదేవాత్మకము, సర్వదేవమయము, నిత్యము శ్రీహరిని అనుసరించి ఉండును. శ్రీహరి వశమున నుండును. ప్రాణదైవము శ్రీహరికి వ్యతిరేకమైన దాన్ని వినదు, చూడడు. రుద్రుడు, ఇంద్రుడు మున్నగువారు శ్రీహరికి వ్యతిరేకమును చేసిరి. ప్రాణదైవం మాత్రము శ్రీహరికి ఎప్పుడునూ వ్యతిరేకం చేయదు. కావున ప్రాణము శ్రీహరికి బలమనిరి. కావున శ్రీ మహావిష్ణువు మహిమను లక్షణములను తెలిసిన జీవి పూర్వకర్మ వశమున సిద్ధమైన స్థూలమును తన శరీరం పైనున్న కుబుసమును విడిచినట్లు విడిచి తుదకు సర్వోత్తమము వినాశరహితము నగు శ్రీహరి పదములను చేర్చున్నాడు. అప్పుడు శంఖమహాముని వివరించెను. ఆ మాటలు విని కిరాతుడు ప్రసన్న మనసులో సవినయముగా మరలా శంఖుని ఇట్లనెను, స్వామి బ్రహ్మజ్ఞాని మహానుభావుడు జగద్గురువు సర్వేశ్వరుడు ప్రాణకు ప్రసిద్ధము కాలేదు. దేవతలు మునులు మహాత్ములు మున్నగు వారి మహిమ లోకమున పురాణాదులందు వినబడుచున్నది. కానీ ప్రాణపురుషుల ప్రాణపురుషుని మహిమ ఎందుకు ప్రఖ్యాతం కాలేదు అని ప్రశ్నించాను. అప్పుడు శంఖమహాముని ఇట్లనెను. పూర్వం ప్రాణమహాపురుషుడు సర్వోత్తముడు శ్రీహరిని అశ్వమేధ యాగముల చేసి నివాసింపదలచి గంగా తీరమునకు పోయెను. నాగళ్లతో ఆ నేలను దున్నించి శుద్ధి చేసి యాగశాల నిర్మింపదలచెను. నాగళ్లచే దున్నిచుండగా పుట్టలో తపము చేసుకునే కణ్వమహామునికి నాగలి తగులుటచే తపోభంగమై కోపించెను. పుట్ట నుండి వెలుపలికి వచ్చి కోపించి తనకు విఘ్నమును ఆచరించిన ప్రాణపురుషుని నిద్ర ప్రధానుడని గర్వించిన నీవిట్లు నా తమ్మునకు నా తపమునకు విఘ్నమును ఆచరించితివి. కాన నీకు ముల్లోకముల ఎందును ప్రఖ్యాతి ఉండదు, భూలోకమున మరింతగా ప్రఖ్యాతి ఉండదని శపించెను. శ్రీహరి అవతారములు ప్రసిద్ధములగును, కానీ నీవు మాత్రం ప్రసిద్ధుడవు కావని అనెను. ప్రాణమహాపురుషుడను కోపించి దోషము లేని నన్ను తప్పు చేయకుండా నన్ను వానిని ఇట్లు శపించితివి. కావున కణ్వముని నీవు గురుద్రోహివి కమ్మని శపించాను. నీ ప్రవృత్తి అందరూ నిందింతురని అనెను. కణ్వముని శాపము వలన ప్రాణమహాపురుషుడు భూలోకమున ప్రసిద్ధుడు కాలేడు కాలేదు. కణ్వుని ప్రాణశాపము అనుసరించి తన గురువు భక్షించి సూర్యునికి శిష్యుడయ్యను. కిరాత, నీవడిగిన నీవడిగిన వాని అన్నిటినీ చెప్పితిని, ఇంకనూ అడగవలసిన ఎన్నచో అడుగు అదుగుమని శంకుడు పలికాను అని సతదేవుడు శతకీర్తి మహారాజులకు చెప్పెను. ఈ విషయము వానరుడగు అంబరీషునకు వివరించెను. వైశాఖపురాణం ఇరవై నాలుగో అధ్యాయము సంపూర్ణము.